హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హితమ్మ అయితే వచ్చేసిందండి. మా హస్బెండ్ అయితే తీసుకొచ్చేసారు వెళ్ళేసి. ఈరోజు క్లైమేట్ అయితే చూడండి ఎలా ఉందో, ఫుల్ వర్షం వచ్చేలాగే ఉందన్నమాట. ఈరోజు మార్నింగ్ ఇంకా కూడా ఇలానే ఉందన్నమాట. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకోవాలా, లేకపోతే ఎండలు అలానే కంటిన్యూ అవుతాయా అనుకోవాలా, అసలు అర్థం కాలేదండి. ఈరోజు అలా మబ్బులు అయితే కమ్మింది. మబ్బులు కమ్మడమే కాదండి, వర్షం కూడా లైట్గా పడిందనమాట. మరి మీ సైడ్ పడిందో లేదో ఒక్కసారి అయితే కామెంట్ చేసేయండి. మా సైడ్ అయితే లైట్గా పడిందండి. చూడండి ఎలా మబ్బులు అయితే కమ్ముకున్నాయో. చా వాతావరణమే ఈరోజు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఫుల్ వేడి ఉంది బయటకు వస్తే, కానీ అలాంటిది కొంచెం కూల్గా అయితే ఉన్నింది. ఇంకా హితం వచ్చేసింది కదా, మా అమ్మకి పండగ స్టార్ట్ అయినట్టే. ఇంకా మా అమ్మనైతే అస్సలు వదలదనమాట. ఇంకా వీళ్ళు వచ్చిన వెంటనే, అంటే హితం వచ్చిన వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్తున్నారండి. ఇంకా మా అమ్మ ఏదో కొంచెం గ్రాసరీ కూడా తీసుకోవాలని చెప్పేసి అయితే ముల్బాయిలకి అయితే వెళ్తున్నారు వీళ్ళైతే. హితమ్మ లేకపోతే మా ఇంట్లో ఎలాంటి తినడానికి ఏ వస్తువు కూడా ఉండదండి. ఎందుకంటే ఏం తీసుకోరారనమాట, అడిగితే తప్ప తీసుకోరారు. కానీ హితమ్మ వచ్చింది అనగానే తీసుకొచ్చేసారు ఆ అమ్మాయికి ఏదైనా తినడానికి అని చెప్పేసి. లేకపోతే అంగళ్ళకైతే మనం డబ్బులు ఇవ్వ ఇస్తూ ఉండాలి, అదెందుకు ఇంట్లోనే తెచ్చి పెట్టేస్తే తింటుంది కదా అన్నట్టు తీసుకొచ్చేసారు. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే బయట వెళ్ళారు కదండి. ఇంకా పిల్లోల్ని అయితే నిద్ర పెట్టేశాను అనమాట. అంటే మా అమ్మ కూడా ఒకరిని నిద్ర పెట్టేసి వెళ్ళిందండి. ఇంకా వీళ్ళకి డిస్టర్బ్ కాకుండా ఇలా అయితే డోర్ క్లోజ్ చేయాలి, అప్పుడే ఈ సౌండ్ అయితే బయటకు పోదండి, అంటే లోపలికి వెళ్ళదండి. ఇంకా మా అమ్మ ఇలా వెళ్ళంగానే నేనైతే పనులు అయితే స్టార్ట్ చేశానండి. నాకైతే చెప్పేసి వెళ్ళింది, ఏం చెయ్యొద్దు అంటే ఫుడ్ ఏం చెయ్యొద్దు, నేను వచ్చిన తర్వాత చేసుకుంటానని అయితే చెప్పేసి వెళ్ళింది. ఇంకా సరేనని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేద్దాం అన్నట్టు ఇల్లు అయితే ఊడుస్తున్నానండి. ఆ తర్వాత ఫుడ్ చేస్తానా చెయ్యనా అదైతే వాళ్ళు వచ్చేస్తారా ముందుగా అనేది చూడాలన్నమాట. ఇంకా ఫాస్ట్గా అయితే వచ్చేస్తాను, ఏం వంట అయితే వండొద్దు అని చెప్పేసి అయితే వెళ్ళిందనమాట. ఇంకా వెళ్ళేసరికి ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళిందండి. చాలా లేట్ అయిపోయింది. ఇంకొచ్చేసరికి అవుతుంది, ఇంకేదైనా చేద్దామని చెప్పేసి నేనే ఫిక్స్ అయ్యానండి. ఇంకా ఇంటి నుండి వచ్చేటప్పుడు అంటే హితమ్మని తీసుకొచ్చేటప్పుడు ఎగ్స్ అయితే ఇచ్చారంట. ఇంకా వాటిని అయితే తెచ్చేసారండి. ఎగ్స్ ఇంకా దాంతోపాటు రేషన్ కూడా. రేషన్ అంటే పిండి పాలు అయితే ఇచ్చారండి. ఇంకా ఇవే కూడా సిక్స్ మంత్స్ దాటిన తర్వాత అయితే ఇచ్చేది. ఇంకొకటి ఏంటంటే హితమ్మకి ఇంకా ఇవ్వరండి, ఎందుకంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కదా, అందుకోసం అని చెప్పేసి హితమ్మకి అయితే ఏమి ఇవ్వరనమాట. ఇంకా చింటూ బిట్టుకైతే ఇంకా కంటిన్యూ అవుతుందండి ఒక త్రీ ఇయర్స్ వరకు. ఇంకా హితమ్ని అయితే ఇక్కడే చేర్పించాలన్నమాట త్రీ ఇయర్స్ తర్వాత. ఇంకా నేనైతే రింగ్ లైట్ అయితే తీసుకున్నాను కదా, అంటే స్టాండ్ అయితే తీసుకున్నాను కదండి.
ట్రైప్యాడ్, దాంతో అయితే ఫస్ట్ షూటింగ్ అయితే చేస్తున్నాను. ఇదే టై ఫస్ట్ టైం అనమాట. కొత్తగా ఉంది ఎక్స్పీరియన్స్. అంటే నేను నార్మల్గా అయితే వేరే దాంతో చేసేదాన్ని కదా, ఇప్పుడు దీంతో చేస్తుంటే కొంచెం కొత్తగా ఉంది. ఇంకా నేనైతే మా అమ్మ అయితే నాకు ఏం చెయ్యొద్దు అని చెప్పేసి అయితే వెళ్ళిందండి వంట. ఇంకా ఆమె వచ్చేంత వరకు ఎదురు చూస్తే కొంచెం టైం అయ్యేటట్టే ఉంది అని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే ఎగ్స్ కర్రీ చేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యానండి. అందుకోసం అని చెప్పి ఎగ్స్ అయితే బాయిల్ చేసేస్తున్నానండి. ఇక్కడైతే ఎన్ని వేసానో నాకైతే లెక్కలేదనమాట. మా హస్బెండ్ పక్కనే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుకుంటూ నేనైతే ఎగ్స్ అయితే పెట్టేశాను. ఎన్ని పెట్టానో కూడా కరెక్ట్గా ఐడియా లేదు. ఇంకా నేనైతే ఒక సైడ్ అయితే ఎగ్స్ పెట్టాను, ఇంకో సైడ్ అయితే ఫుడ్కి అయితే పెడుతున్నానండి. రైస్ చేద్దాం అనుకున్నాను కానీ సంగటి అయితే సరిపోతుంది బాగుంటది అని చెప్పేసి నేను దానికైతే పెట్టేశాను అనమాట ఇంకో సైడు. ఈ రోజు ఏంటో ఉన్నట్టుండి సడన్ గా కరెంట్ అయితే వెళ్ళిందండి. ఇంకా నేనైతే సంగటి కోసం అని చెప్పేసి పిండి అయితే వేసేసాను. ఇంకా నైట్ అయిపోయింది, ఇంకా మా అమ్మ అయితే రాలేదు. నేను ఇంకో అంటే ఎదురు చూసింటే ఈ టైం అంతా వేస్ట్ అయిపోయేదన్నమాట. ఇంకో సైడ్ అయితే బాయిల్ అయిపోయానండి ఎగ్స్. ఇంకా ఎగ్స్ తీసుకొని ఎగ్ కర్రీకి రెడీ చేసుకోవడమే. ఎగ్స్ బాయిల్ అయిపోయిన తర్వాత ఆ వాటర్ అంతా వాల్ చేయాలండి. వాల్ చేసిన తర్వాత మళ్ళీ అంటే ఫ్రెష్ వాటర్ పోయాలన్నమాట. చల్ల నీళ్ళు పోస్తే అది బాగా లోపల ఉంటది కదా, అదంతా గట్టి పడుతుందండి. అప్పుడు మనకి ఎగ్ అనేది బాగా బాయిల్ అవుతుందన్నమాట. ఇలా చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే మనకు సరిపోతుంది. ఇంకొక సైడ్ అయితే నేను కర్రీ కోసం అని చెప్పి నేనైతే మిక్సీ పట్టుకోవడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను మసాలాసు, నా సీక్రెట్ మసాలాస్ అండి. ఇంకా అలానే ఉత్తి ఎగ్స్ వేస్తే ఏం బాగుంటుంది అని చెప్పేసి అందులోకి ఈ ఉర్లగడ్డ అయితే వేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. మా అమ్మ కూడా అలానే చెప్పేసి వెళ్ళింది. ఇంకా సర్లే అని చెప్పేసి నేనైతే వాటి మీద ఉన్న పీల్ మొత్తం తీసేస్తున్నానండి. ఇలా ఎగ్స్లోకి ఈ ఉర్లగడ్డలు వేస్తే బాగుంటుందా లేదా, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం ఏం కాదు కానీ ఇప్పటికి ఒక టూ టైమ్స్ అయితే ట్రై చేశాను, బాగానే ఉంటుందండి టేస్ట్ అయితే. ఇంకోటి ఏంటంటే మనం ఇది కట్ చేసుకునేది కూడా సేమ్ ఎగ్స్ ఎలా ఉన్నాయో అందులో హాఫ్ అయినా సరే అలా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఎగ్స్ ఈ ఉర్లగడ్డలు ఒకేలాగా ఉంటాయన్నమాట. ఇంకా అలా కట్ చేసుకుంటే చూడడానికి కూడా కర్రీ అయితే బాగుంటదండి. ఇవి కోసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకో సైడ్ అయితే సంగటి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో సైడ్ అయితే బాయిల్ అయిన ఎగ్స్ అన్ని నేనైతే తీసే పొట్టు తీసేస్తున్నాను. ఇవి తీసేసి పెట్టుకున్న తర్వాత మనకి కర్రీ అయితే చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇంకా సంగటి అయితే అయిపోయింది, కానీ కర్రీ చేయడం అంటే టై కరెంట్ అప్పుడు పోయింది, ఎప్పుడో వచ్చిందనమాట. ఇంకా ఎప్పుడో అంటే ఎప్పుడో కాదండి, ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చిందనమాట. ఇంకా మనకి హాఫ్ అన్ అవర్లో కూడా ఈ వంట అయిపోయేది. అలా కాదు అని చెప్పేసి కరెంట్ కొంచెం లేట్గా వచ్చింది కాబట్టి వంట కూడా కొంచెం లేట్గా అవుతుంది అనమాట.
ఇంకా నేనైతే ఎగ్స్కి మొత్తం తీసేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మ మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంకా ఎగ్స్ అయితే ఎన్ని ఉన్నాయి, మీరు ఎన్ని ఉన్నాయో చూసి లెక్క పెట్టి నాకైతే కామెంట్ చేయండి ఎన్ని ఉన్నాయనేసి. ఇంకా వాటిని అయితే ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. అప్పుడే ఈ ఎగ్స్లోకి మనం చేసిన కర్రీ మసాలా మొత్తం బాగా పడుతుందన్నమాట. ఇంకా నేను చెప్పాను కదా మా హస్బెండ్ అయితే పక్కనే ఉన్నారని చెప్పేసి. ఇంక ఇక్కడ చూడండి మీకు వీడియోలో కనిపిస్తుంది. ఇంకా నేనైతే కర్రీ చేయడం మొదలు పెట్టేశానండి. ఇదంతా మొత్తం ఒక సెవెన్ థర్టీ ఎయిట్ కంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కరెంట్ కూడా కొంచెం ముందుగా వచ్చి ఉంటే ఇంకొంచెం ముందుగా అయిపోయేదన్నమాట. ఇంకా ఇప్పటికే చింటూ Bittu ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అయితే లేచారనమాట. ఇంకా వాళ్ళు చూసుకుంటూ ఇలా కర్రీ అయితే కంప్లీట్ చేసేస్తున్నానండి. ఇంకా నేనైతే బాండ్లి పెట్టేసుకొని వాటిలోకి ఆయిల్ వేసేసుకొని దాంతోకి మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ అయితే వేసుకొని బాగా వేపుకున్న తర్వాత ఇంకా నేనైతే నా సీక్రెట్ మసాలా అయితే అందులోకి వేసేసుకొని బాగా బాయిల్ అంటే కొంచెం నూనె పైకి తేలేంత వరకు బాయిల్ చేసుకుని ఆ తర్వాత అయితే ఉర్లగడ్డలు వేసి కొంచెం బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత బాగా బాయిల్ అయిపోయి ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. ఆ తర్వాత అయితే మనం అప్పుడే ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని మసాలా అయితే పట్టించాం కదా, ఇంకా వాటిని అయితే ఎగ్స్ అంతా దీంతోకి వేసేసేయాలన్నమాట. ఆ తర్వాత మనకు ఫైవ్ మినిట్స్ అలా ఉండి మనము కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకైతే కర్రీ రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సాల్ట్ కొంచెం తగ్గిందనమాట, మీరైతే చూసుకొని వేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ కావాలనుకుంటే మా నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు రెసిపీ పెట్టేస్తాను. ఇంకా దీన్ని మనం సర్వ్ చేసుకొని తినేయడమే. ఇది ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. చపాతీలోకైనా, అలానే రైస్లోకైనా, సంగట్లోకైనా, అలానే గీ రైస్లోకి, బగారా రైస్లోకి, ఏ దాంతోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. నాకైతే టేస్ట్ మాత్రం సూపర్గా నచ్చిందండి. మీకు కావాలనుకుంటే కామెంట్ చేసేయండి వెంటనే. ఇంకా నేనైతే ఇది ఇంట్లో వాళ్ళందరికీ వడ్డిచ్చేసానండి. నాకెలా అంటే నేను చేసింది ఇంట్లో వాళ్ళందరూ తిని బాగుంది అని చెప్పాలి, అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంక ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసి నేను కూడా తినేసాను. టేస్ట్ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉందండి. ఇంకా నేను అలా తింటున్నానో లేదో చింటూ అయితే లేచేశారు, Bittu కూడా లేచాడండి. బిట్టునైతే మా అమ్మ ఎత్తుకుంది, ఇంకా చింటూని ఎవరు ఎత్తుకుంటారు, నేనే కదా ఎత్తుకోవాలి. అందుకోసం అని చెప్పి తిన్న వెంటనే Bittu చింటూనైతే తీసుకొని బయటకైతే వచ్చేసానండి. ఇంకా వేడి అనిపించింది అనమాట, అందుకోసం అని చెప్పి బయటకు బయటకు వచ్చేసి చూస్తే ఎవ్వరూ లేరనమాట.
బయట.
ఇంకా నేను మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాను. అసలే భయం జాస్తి నాకు. మీరు మాత్రం అస్సలు భయపడకుండా వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి. అలానే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నేమ్ తెలుసు కదా, Bittu and Chintu vlogs. Don't forget to channel subscribe. Bye అందరికి.